Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా?
డిసెంబర్ 14 నుంచి బ్రిస్బేన్లోని గబ్బా మైదానంలో భారత్ ఆస్ట్రేలియా మధ్య మూడో టెస్ట్ మ్యాచ్ జరగనుంది. అయితే ఈ మ్యాచ్కి ముందు రోహిత్ శర్మపై కీలక న్యూస్ బయటకు వస్తోంది. అలానే టీమిండియా అభిమానుల హార్ట్ బీట్ పెంచే వార్త ఒకటి వచ్చింది. అడిలైడ్ టెస్ట్లో భారత్ ఓటమి తరువాత బ్రిస్బేన్లో ఎలాంటి వ్యూహాన్ని ఉపయోగిస్తుందనేది అతిపెద్ద ప్రశ్నగా మారింది. భారత జట్టు బ్యాటింగ్ ఆర్డర్ మార్చుకుంటుందా? కెప్టెన్ రోహిత్ శర్మ మళ్లీ ఓపెనింగ్ చేస్తాడా? ఈ ప్రశ్నలకు సంబంధించి ఓ కీలక వార్త బయటకు వచ్చింది. మూడో టెస్ట్లో కూడా రోహిత్ శర్మ మిడిల్ ఆర్డర్లో ఆడగలడని వార్తలు వస్తున్నాయి. మొదటి, రెండవ టెస్టు మాదిరిగానే భారత జట్టు మరోసారి జైస్వాల్తో కూడిన ఓపెనింగ్ జోడీని రంగంలోనికి దించగా రాహుల్, రోహిత్ శర్మ ఐదో లేదా ఆరో స్థానంలో ఆడవచ్చని తెలుస్తోంది. అడిలైడ్ టెస్ట్ రెండో ఇన్నింగ్స్లోనూ రాహుల్ పూర్తిగా విఫలమయ్యారు. అతను రెండు ఇన్నింగ్స్లలో విఫలమయ్యాడు. రోహిత్ మూమెంట్ కూడా సక్రమంగా లేదు. దీంతో అతని వికెట్ తీయడానికి ఆస్ట్రేలియా బౌలర్లు పెద్దగా శ్రమించాల్సిన అవసరం లేదు. అడిలైడ్లో ఓటమి తరువాత టీమిండియా డిసెంబర్ 10న మరోసారి ప్రాక్టీస్ చేసింది. ఇందులో కోహ్లీ, రోహిత్ ఇద్దరూ పాల్గొన్నారు. అడిలైడ్లో జరిగిన ఐచ్ఛిక ప్రాక్టీస్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరూ నెట్స్లో చాలాసేపు చెమటోడ్చారు. నెట్ సెషన్ అంతా భారత బౌలర్ల ముందు విరాట్, రోహిత్లు కష్టాల్లో కూరుకుపోయారు. ముఖ్యంగా రోహిత్ శర్మ బంతిని చాలాసార్లు మిస్ అయ్యారు. బంతి అతని బ్యాట్ అంచుని కూడా తీసుకుంది. గబ్బా పిచ్పై పరుగులు చేయడం అంత సులువు కాదు. రోహిత్ శర్మ ఎలాంటి టచ్లో కనిపిస్తుందో చూసి భారత అభిమానుల్లో ఆందోళన మొదలైంది. సరే, విరాట్ కోహ్లీ గురించి మాట్లాడితే అతను పెర్త్లో సెంచరీ చేశాడు. ఆ ఇన్నింగ్స్పై అతనికి ఖచ్చితంగా నమ్మకం ఉంది. బ్రిస్బేన్లో ఆ ఇద్దరు ఆటగాళ్లు ఎలా రాణిస్తారో చూడాలి మరి. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video.